Praise the Lord, hallelujah. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు క్షేమంగా ఉండాలని, ప్రభులో ఎదగాలని మీ అందరి కొరకు మేము అనుదినం ప్రార్థిస్తూ ఉన్నాం. మరి ఈ కడవరి దినాల్లో మనం అందరూ ఉన్నాం. ప్రభు రాకడకు సమీపంగా ఆయన ఉన్నారు. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నానని ఆయన లేఖనాలు సాక్ష్యం ఇస్తున్నాయి. మరి కరోనా దినాల్లో వైరస్, భయంకరమైనటువంటి కరోనా వైరస్ దినాల్లో మనం ఉన్నాం. మరి ఆరాధనలు జరుపుకోవడానికి అవకాశం లేని పరిస్థితి, సమాజంగా కూడుకోవడానికి ఆస్కారం లేని పరిస్థితి. మరి ఎవరికి వైరస్ సోకిందో, ఆ వైరస్ సోకిన వ్యక్తి ద్వారా ఎంతమందికి సోకుతుందో తెలియని పరిస్థితి. మరి ఈ పరిస్థితుల్లో మరి సమాజంగా కూడుకోవడానికి ఆస్కారం లేని పరిస్థితులు కల్పిస్తున్నాయి కనిపిస్తున్నాయి కనుక ఎవరికి వారే వారు కలిగి ఉన్న దాన్ని గట్టిగా చేపట్టేవారుగా ఉండాలి. మరి మీడియా ద్వారా, యూట్యూబ్ ఛానల్ ద్వారా, మరి యూట్యూబ్ లైవ్ ద్వారా, మరి అనేక రకాలుగా మరి టీవీల ద్వారా దేవుని యొక్క వర్తమానాన్ని దేవుడు సేవకుల ద్వారా అందిస్తూ ఉన్నాడు. మరి ప్రత్యక్షంగా మిమ్మల్ని చూడలేకపోయినప్పటికీ మరి యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ దేవుని మాటలు అందించడానికి ఈ దేవుడు మాకు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి మేము ఎంతగానో దేవుని స్తు స్తుతిస్తూ ఉన్నాం. ఇంకా ఈ యొక్క వాక్యాలు విని బలపరచబడాలి అనేది మరి మేము కోరుకుంటూ ఉన్నాం. పౌలు అంటాడు, మీ ఎదుట ఉన్నప్పుడే కాకుండా నేను మీ ఎదుట లేని కాలమందు కూడా భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణ కొనసాగించుకోవాలని పౌలు ఫిలిప్పీ సంఘానికి రాసినట్లుగా మనం చూస్తాం. అదే రీతిగా మరి ఈ యొక్క భయంకరమైనటువంటి దినాల్లో ఉన్న మనం విశ్వాసాన్ని విడిచిపెట్టక, ప్రార్థనను విడిచిపెట్టక, వాక్య ధ్యానం విడిచిపెట్టక దేవుని సన్నిధిలో ఇంకా బలపరచబడి నూతనపరచబడి ప్రభు కొరకు జీవిద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకొని ముందుకు వెళదాం. ఈ సమయంలో మన ధ్యాన భాగముగా లూకా సువార్త ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై మూడవ వచనం వరకు చదువుకుందాం. అంతటా యోహాను తన శిష్యుల్లో ఇద్దరిని పిలిచి, రాబోవాడవు నీవేనా, మేము మరి ఒకని కొరకు కనిపెట్టవలెనా అని అడుగుటకు వారిని ప్రభువునొద్దకు పంపెను. ఆ మనుష్యులు ఆయన యొద్దకు వచ్చి, రాబోవాడవు నీవేనా, లేక మరి ఒకని కొరకు మేము కనిపెట్టవలెనా అని అడుగుటకు బాప్తి బాప్తిసమిచ్చు యోహాను మమ్మను నీ యొద్దకు పంపెనని చెప్పిరి. ఆ గడియలోని ఆయన రోగములను, బాధలను, అపవిత్రాత్మలు గల అనేకులను స్వస్థపరిచి చాలామంది గుడ్డివారికి చూపును దయచేసెను. అప్పుడాయన, మీరు వెళ్ళి కన్నవాటిని విన్నవాటిని యోహానుకు తెలుపుడి. గుడ్డివారు చూపు పొందుచున్నారు, కుంటివారు నడుచున్నారు, కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు, చెవిటివారు వినుచున్నారు, చనిపోయిన వారు లేపబడుచున్నారు, బీదలకు సువార్త ప్రకటించబడుచున్నది. నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడని వారికి ఉత్తరమిచ్చెను. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరిచర్య చేసినప్పుడు యేసుక్రీస్తు కంటే ముందుగా వచ్చినటువంటి మరి ప్రవక్త అయినటువంటి మరి యోహాను, బాప్తిస్మిచ్చి యోహాను మరి మారు మనసు పొందనమని, మారు మనసు గూర్చి, పాపమును గూర్చి మరి ఆనాటి ప్రజలకు మరి తెలియజేసి మరి ఆ ప్రజలు దేవుని వైపు మళ్ళించటానికి అతను ఎంతగానో రోషము కలిగి పరిచర్య చేసిన వాడుగా, పౌరుషం కలిగి పరిచర్య చేసిన వాడుగా, ఏలి ఆత్మ కలిగి బోధించినటువంటి వాడుగా ఆయన జీవితాన్ని మనం చూస్తాం. యోహాను తను మరణించక ముందు చెరసాలలో ఉన్నప్పుడు యేసు ప్రభు దగ్గరికి కొంతమంది శిష్యులను పంపి ఆయన శిష్యుల్ని, రాబోయేవాడు నీవేనా, మేము మరి ఒకని కొరకు కనిపెట్టవలనని అడగమని వర్తమానం పంపినట్లుగా మనం చూస్తాం. ప్రభు అయిన యేసుక్రీస్తు జీవితం లేకపోతే ఈ లోకంలో ఆయన రావడం అది ప్రవచనానుసారమైందనేది దేవుని వాక్యం చెప్తుందండి. యేసుక్రీస్తును గూర్చినటువంటి సమాచారం, ఆయన జన్మను గురించిన సమాచారం, ఆయన జీవితాన్ని గురించి, ఆయన మరణాన్ని గురించిన సమాచారం, ఆయన రెండవ రాకడ గురించినటువంటి సమాచారం ప్రవచనానుసారమైంది అనేది దేవుని వాక్యం చెప్తుంది. మనం బైబిల్ గ్రంథాన్ని పరిశీలన చేస్తే ప్రతి పుస్తకంలో కూడా ఆయన గురించే సాక్ష్యం ఇస్తూ ఉన్నాయి. ఆయన ఎలా వస్తాడు, ఎలా జన్మిస్తాడు, ఎలా మరణిస్తాడు, ఎలా శ్రమలు పొందుతాడు, ఆయన ఎలా మరణించి తిరిగిలేస్తాడు, ఆయన ఎలాగా పరిశుద్ధాత్మను కుమ్మరిస్తాడు, ఆయన ఏ రీతిగా సంఘంలో తన కార్యక్రమాలు చేస్తాడు, ఏ రీతిగా సంఘాన్ని తీసుకెళ్ళడానికి లోకంలో రాబోతున్నాడు, వస్తాడు, ఏ రీతిగా ఒక మనిషిని రూపాంతర స్థితిలోకి తీసుకెళ్తాడు అనేది ప్రభువును గూర్చినటువంటి ఆయన జీవితాన్ని గూర్చి ముందుగానే ప్రవక్తలు ప్రవచించారు, తెలియజేస్తూ వచ్చారు. ఆయన గూర్చి లేఖనాలు సాక్ష్యం ఇస్తా ఉన్నాయి. అదే అంటాడు యేసు ప్రభు వారు మరణించక ముందు మరణించిన తరువాత అంటాడు, అమ్మాయి గ్రామంలో దారి వెళ్తున్నప్పుడు ప్రవక్తల మాటలు నమ్మని మందమతులారా, మోషే కీర్తనలో నన్ను గురించి, మోషే కీర్తనలోను మోషే చెప్పిన మాటల్లోనూ నన్ను గురించి ముందుగా చెప్పినటువంటి లేఖనాలు మీరు నమ్మలేకపోయారా? ఆ లేఖనాల ప్రకారం నేను వచ్చాను, అలాగే మరణించాను అని తెలియచాను అని చెప్పేసి లేఖనాలు నన్ను గురించి సాక్ష్యం ఇస్తున్నాయని చెప్పేసి మరి ఆయన తెలియజేసినట్లుగా చూస్తాం. మీరు లేఖనములు ఎరుగకయే పొరబడుచున్నారు అనేది ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్తూ వచ్చాడు. అంటే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే యేసుక్రీస్తుని గురించి పరిపూర్ణమైన సమాచారాన్ని, ఆయన ఉన్న దైవత్వాన్ని, ఆయన ద్వారా మానవునికి కలిగిన శుభప్రదమైన నిరీక్షణ గురించి, ఆయన ప్రేమ ప్రణాళికను గురించి దేవుడు ముందుగానే తెలియజేస్తూ వచ్చాడు. నిజంగా మరి యేసు ప్రభు వారు ఎవరో యోహానికి తెలియదా? మరి బాప్తిసం ఇచ్చినప్పుడే చెప్పాడు కదా, ఎదిగో లోక పాపం మోసుకొని పోచున్న దేవుని గొర్రె పిల్లని. మరి దేవుని గొర్రె పిల్లని సాక్ష్యం ఇచ్చినప్పుడు ఎవరి మీదైతే దేవుని ఆత్మ పావుర రూపంలో వచ్చి వాళ్తుందో ఆయనని నేను పంపినటువంటి మెస్సయ్యాన్ని దేవుడు అతను బయలుపరిచినప్పుడు మరి ఎందుకు ఆయన శిష్యులు ఇద్దరు పంపించాడు? రాబోయేవాడు నీవేనా లేక మరి ఒకని కొరకు ఎదురు చూడాలనే విషయాన్ని మనం జాగ్రత్త పరిశీలన చేస్తే కొంతమంది అంటారు యోహానుకి అల్ప విశ్వాసం వచ్చింది, యోహాను విశ్వాసం బలహీనమైపోయింది, యోహాను మరి మరి తన మనసులో ఆలోచనలు వేరుగా ఉన్నాయి అని చెప్పేవారు లోకంలో చాలామంది ఉన్నారు, ఉపదేశాలు చేసేవారు ఉన్నారు ప్రేమ. కానీ మనం ఇక్కడ జాగ్రత్త చూస్తే యోహాను మరణించక ముందు మరణదినము సమీపించినప్పుడు ఆయన శిష్యులను ఏ శిష్యులుగా మార్చడానికి యేసు ద్వారా ఆ ప్రవచనాలు ముందుగా ప్రవచించిన ప్రవచనాలు ఎలా నెరవేర్చబడినాయో లోకానికి తెలియచేయడానికి, ఆ జనాంగానికి తెలియచేయడానికి, ఆయనకు ఆయన నోట బయలుపరచడానికి యోహాను పంపినట్లుగా మనం చూస్తాం. ప్రేమ దేవుని బిడ్డలారా, ఆ ఇద్దరు వచ్చి అడుగుతున్నారు యేసుప్రభు వారిని, రాబోయేవాడు నీవేనా, మరి ఒకని కొరకు మేము ఎదురు చూడాలా? ఏమండి? అంటే దేవుడు ఆదిలోనే దేవుడు చెప్పాడు, ఆదికాండం ఆదికాండంలో చెప్తాడు, స్త్రీ సంతానమందు జన్మిస్తాడు ఒక ఆయన అని చెప్పేసి. ఏమండి మనం చూసినట్లయితే మరి మోషే చెప్తాడు, నా వంటి ప్రవక్త ఆయన వస్తాడని చెప్పేసి. యెషయా ప్రవక్త చెప్తాడు, ఎలాగ కన్యక గర్భం ధరించి కుమారుని కన్ను, ఏమండి శిష్యు పుట్టెను అని. ఏమండి మనం జాగ్రత్త గమనించిన యేసు యొక్క జీవితము అకస్మాత్తుగా జరిగింది కాదు, అది అది ప్రవచనానుసారమైంది. ఆది నుంచి కూడా దేవుడు యేసుని గూర్చిన సాక్ష్యాన్ని, యేసు యొక్క జననాన్ని, మరణాన్ని, పునరుద్ధానాల గురించి ఆయన ప్రతిదీ కూడా ప్రజలకు అందిస్తూ వచ్చాడు, తెలియజేస్తూ వచ్చాడు. ఏమండి అదే పౌలు ఏమంటాడంటే, పూర్వకాలమందు నానా సమయంలో నానా విధములుగా మన పితరుల ద్వారా ప్రవక్తల ద్వారా మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. అంటే దేవుడు ఆది నుంచి కూడా ప్రవక్తల ద్వారా తెలియజేస్తూ వచ్చాడు ఆయన ఏం కార్యం చేయబోతున్నాడు లోకంలో. ఏమండి కన్యక గర్భవతి కుమారుని కంటదంటే ఏమండి కన్యక భూమి మీద మానవ జన్మలో కన్యక పుట్టినటువంటి వారు ఎవరున్నారు? ఏమండి శిశువు కేవలం పొత్తిగుడ్డలతో చుట్టబడతాడనేది రాయబడినట్లుగా ఎవరు అలాగ పొత్తిగుడ్డలు చుట్టబడ్డాడు? ఆయన జన్మించినప్పుడు నక్షత్రం వెలసిందని రాయబడింది. ఎవరి గురించి కేవలం చెప్పబడింది? ఆయన ఎవరు పుడితే నక్షత్రం వెలసింది? ఏమండి, మనం జాగ్రత్త గమనించినట్లయితే, మనం జాగ్రత్త పరిశీలన చేస్తే పరిశుద్ధ గ్రంథంలో యేసును గురించిన సమాచారం ముందుగానే తెలియచేయబడింది. ఆయన మెస్సీగా లోకంలో రాబోతాడని, శరీరాన్ని ధరించుకొని రాబోతాడని, దైవోక్తులు బోధిస్తాడని, ప్రజలు వారి పాపం నుంచి విడిపిస్తాడని, వారి రోగం నుంచి, శాపం నుంచి, చీకట్లో నుంచి వారికి వెలుగునిస్తాడని, ఏమండి, దీనులకు సువార్త ప్రకటించబడుతుందని, మానవులకు నిరీక్షణ కలిగించడానికి వస్తాడని, చీకట్లో ఉన్నవారు వెలుగులో నడిపిస్తాడని, నిరీక్షణ లేని వారికి నిరీక్షణ కలిగిస్తాడని దేవుడు ముందుగానే ప్రవక్త వారు చెప్పినట్టుగా యేసు ప్రభు ఈ లోకంలోకి వచ్చాడు. అది కన్ఫర్మ్ చేయడానికి, ఆ ప్రవచన పురుషుడు ఈయనే అనడానికి, ఏమండి, లోక పాపాలు మోసుకుని పోచుని దేవుని గొర్రెపిల్లని యోహాను సాక్ష్యం ఇచ్చాడు. ఏమండి, నా సాక్ష్యము కంటే ఆయన గూర్చిన సాక్ష్యం గొప్పదంటాడు యోహాను. ఏమండి, పెండ్లి కుమార్తె గలవాడు పెండ్లి కుమారుడు. ఏమండి, ఆయన పెండ్లి కుమార్తె ఉంది, ఆయన సంఘాన్ని స్థాపిస్తాడు, ఆయన సంఘాన్ని సిద్ధపరుస్తాడు, లోకంలో అనేక మంది రక్షిస్తాడు, అనేక మంది కొరకు ప్రాణం పెడతాడు, అనేక మందికి కేవలం ఆధారం కలిగజేస్తాడు. ఏమండి, నేను తగ్గవలసి ఉంది, ఆయన హెచ్చవలసి ఉంది. మనం జాగ్రత్త గమనించినట్లయితే లేఖనాలు మనం పరిశీలన చేయాలండి. యేసు అంటే ఏమనుకుంటున్నాం? ఏమండి, యేసు అంటే నీ గ్రహింపు ఏంటి? ఏమండి, రాబోయేవాడు నీవేనా అంటే ఒక ఆయన రాబోతున్నాడు అనేది కేవలము ప్రవచనాల్లో రాయబడింది, ప్రవక్తలు చెప్పారు. అదే నీ సమరయ స్త్రీ గురించి మాట్లాడుకుంటూ మనం ఒక విషయాన్ని జ్ఞాపకం చేశాను మీకు నేను. ఏమని, మెస్సీ వచ్చిన నేను ఎరుగుతును, ఆయన వచ్చినప్పుడు ఏం చేయాలో, ఎలా ఆరాధన చేయాలో, ఎలా నడుచుకోవాలో, దేవుని ఎలా ఆరాధించాలో చెప్తాడని చెప్పి ఆమె చెప్తుంది. అంటే ఇక్కడ యేసుక్రీస్తు గురించి అనేక మంది ఎదురు చూస్తూ వచ్చారు. ఆయన ఎప్పుడు జన్మిస్తాడో, ఆయన ఎప్పుడు మానవుని జీవితాల పాపాలు ప్రాయశ్చిత్తం చేస్తాడా, ఆయన ఎప్పుడు చూడాలని సుమెయోను ప్రవక్త సైతం ఎదురు చూస్తున్నటువంటి దినాలు, పరిస్థితులు మనం చూస్తాం. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, మన లేఖనాలు పరిశీలన చేసినట్టయితే యేసు సామాన్యమైన వ్యక్తి కాదు. చాలామంది యేసు నిన్నగాక మొన్నే కదండి వచ్చింది, ఆయన దేవుడు ఎలా అవుతాడండి, ఆయన మొన్నే కదండి ఆయన చరిత్ర అనేవారుగా మనం చూస్తాం. కానీ ఆయన నిన్నగాక మొన్న వచ్చాడని చెప్పుకుంటాం. మనం రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చినప్పటికీ ఆయన చరిత్ర ఆయన కంటే ముందున్న వారందరిని మరిపించింది. ఆయన చరిత్ర ఇక ముందు పుట్టబోయేవారు ఎవరు కూడా ఇలాంటి చరిత్ర లేదు, అది రాదు. ఎందుకంటే కాలం పరిపూర్ణమైనప్పుడు ఆయన దేవుడు తన కుమారుడు పంపాడు. ఆయనే కుదురుబాటు కలిగజేసేది, ఆయనే పరిస్థితులు చక్కపెట్టేది, ఆయనే మానవ జీవిత నిరీక్షణ ఇచ్చేది. ఆయన వచ్చి ఏం చేశాడు? ప్రవక్తలు వచ్చారు, దేవుని వాక్యను బోధించి వెళ్ళిపోయారు. ప్రవక్తలు వచ్చారు, నరకం ఉంది పరలోకం అని చెప్పారు. ప్రవక్తలు వచ్చారు, పరలోకం ఉంది నరకం ఉంది అని చెప్పారు, మంచి మార్గం నడమని చెప్పారు. కానీ వారందరికంటే శ్రేష్ఠుడు యేసు. ఎందుకంటే ప్రవక్త కంటే శ్రేష్ఠుడు ఆయన.
సొలొమోను కంటే జ్ఞానవంతుడు ఆయన. ఆయనతో సరిపోల్చడానికి ఏ వ్యక్తి సరిపోడు. ఎందుకంటే ఆయన మానవుని కొరకు ప్రాణాన్ని పెట్టాడు. పాపం లేనివాడు పాపిగా చేయబడ్డాడు మన కోసం. ఆయన స్వరక్తమిచ్చి నిన్ను నన్ను రక్షించుకున్నాడు. ఆయన నిన్ను నన్ను దేవుని కుమారత్వంలోకి నడిపించాడు. ఆయన కుమారుడుగా కుమార్తెగా మార్చాడు. ఆయన నిన్ను నన్ను కొనుక్కున్నాడు ఆయన రక్తం కార్చి. ఆయన గుడ్డివారికి కళ్ళు ఇచ్చాడంట, కుష్ఠరోగులు శుద్ధినిచ్చాడండి, సమ చనిపోయినటువంటి వారు తిరిగి లేపాడండి. ఏ వ్యక్తి లేపాడు? నాలుగు రోజులు సమాధిలో ఉన్నటువంటి వ్యక్తిని, వాసన పట్టినటువంటి వ్యక్తిని, కుళ్ళిపోతున్నటువంటి వ్యక్తిని, ఎక్కడికో పాతాళంలోకి వెళ్ళిపోయిందో పరలోకం వెళ్ళిపోయిందో ఆత్మ ఎవరికి తెలియదు, లాజరు ఆత్మ. అలాంటి వ్యక్తిని నువ్వు రా బయటకు అన్నప్పుడు అది ఎక్కడున్నా అని ఆత్మ అతనిలో ప్రవేశించి తిరిగి రావడం ఏ మనుషుడి వల్ల అవుతుంది? ఏ మనిషి పలికితే ఆ మనిషి జీవాన్ని పొందుకుంటాడు. ఏ మనిషి చెబితే ఆ వ్యక్తి పునరుద్ధానుడు అవుతాడు. ఏ మనిషి ద్వారా కేవలం ఒక మనిషిలో జీవం కలుగుతుంది. నరుని యొక్క నాసిక రంధ్రంలో జీవవాయువును ఊదిన వాడే ఆ వ్యక్తికి జీవాత్మనిచ్చాడు. జీవాత్మనిచ్చి అతను సజీవుడిగా చేశాడు. నిజంగా యేసు జీవితాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్టయితే ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, రాబోయేవాడు ఆయనే. యోహాను చెప్తున్నాడు, రాబోయేవాడు నీవేనా? అప్పటి కాలంలో రాబోయేవాడు నీవేనంటే ఆయన వచ్చినప్పుడు ఏం చేస్తాడో, ఏం జరుగుతాయో, ఇలాంటి కార్యాలు చేస్తాడు వచ్చేవాడు అని చెప్పినట్టుగా దేవుడి లేఖనా చెప్పినట్లు వచ్చాడు, చేశాడు. ఈయనే ఆయన అనేది రుజువు చేసుకున్నాడు. ఇప్పుడు మనం ఆయన కొద్ది ఎదురు చూస్తున్నాం, ఆయన త్వరగా రాబోతున్నాడు. మరణాత అనే వాక్యంలో రాయబడింది, ప్రభు నీ త్వరగా రా, నువ్వు మరణించావు, నీ రక్తం ఇచ్చి మమ్మల్ని కొన్నావు, ఇప్పుడు మేము సిద్ధపడ్డాము, నీ రాజ్యంలో చేరడానికి మేము రెడీగా ఉన్నాము, నువ్వు రా తీసుకెళ్ళడానికి. మొదట క్రీస్తుకు పూర్వం ఉన్నవారు ఆయన కొరకు ఎదురు చూస్తూ వచ్చారు, ఆయన రా, ఆయన ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు పాపాలు పరి ప్రాయశ్చిత్తం చేస్తాడని. క్రీస్తు వచ్చిన తర్వాత స్థాపించబడిన సంఘం ఎదురు చూస్తుంది, రావాలి నువ్వు అని చెప్పి త్వరగా. ఏమండి, నువ్వు వస్తేనే మాకు విమోచన, నువ్వు వస్తేనే విడుదల, నువ్వు వస్తేనే పరలోక రాజ్యం, నువ్వు వస్తేనే మహిమ. క్రీస్తునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, లోకాన్ని ప్రభావితం చేయడానికి యేసు స్థాపించిన సంఘాన్ని దేవుడు భూమి మీద ఉంచాడండి. యేసు చేసిన కార్యాలన్నీ కూడా యేసు రాబోయేవాడు రుజువు చేసినాయి. ఏమండి, రాబోయిన వా వచ్చిన వాడే కేవలం దేవుడని, వచ్చిన వాడే మహిమ గలవాడని రుజువు చేసేది సంఘం. ఏమండి, యేసు కాలంలో జరిగిన కార్యాలు నేటి దినాల్లో కూడా జరుగుతున్నాయండి. మారు మనసు కలుగుతుంది యేసు మాటలు వినడం వల్ల, యేసు మాటలు స్మరించడం వల్ల, యేసు నామం వల్ల ప్రార్థించడం వల్ల దురాత్మలు వెళ్ళిపోతున్నాయి. యేసు నామంలో రోగులు స్వస్థ పొందుతున్నారు. యేసు నామంలో నలిగిన వారు, విరిగిన వారు సేదతీర్చబడుతున్నారు. సొమ్మసిల్లిన వారికి ఆదరణ కలుగుతుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రాబోయేవాడు ఆయనే. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అంటున్న వాక్యంలో చెప్తున్నాడు ఆయన. వాని వాని క్రియలను బట్టి ప్రతిఫలం ఇవ్వడానికి రాబోతున్నాను అంటున్నాడు ఆయన. కనుక మన విశ్వాస జీవితంలో ఎలాంటి భక్తి చేస్తున్నాం?
మన ఆలోచనలు ఎలా ఉన్నాయి? యేసు ప్రభు చెప్తున్నాడు, తను నేనే రాబోయేవాడని చెప్తలా. రాబోయేవాడు గురించి దేవుని ప్రవక్ ప్రవక్తలు చెప్పాడు కదా, చీకట్లో ఉన్నవారు వెలుగులోకి వస్తారని చెప్పావు కదా. ఏమండి, ఏగో దీనికి సువార్త ప్రకటించబడతాను రాయబడింది కదా ప్రవక్త యెషయా చెప్పినట్టుగా. నలిగిన వారికి సొమ్మశీలిన వారి ప్రాణాలు ఉజ్జీవింపబడతాయని చెప్పాడు కదా ప్రవక్త. కనుక ఇదిగో నేను నేను ఇవన్నీ చేస్తున్నానని చెప్పటల్లా, ఇదిగో నేను చేశాను, చేసిన వాళ్ళు చూస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ కేవలము నా తండ్రి నా ద్వారా చేస్తున్నాడని, నా తండ్రి ద్వారా ఇవన్నీ చేయగలుగుతున్నానని, నా తండ్రి చెప్పిన తెలియజేసిన ప్రవక్తలు చేసిన ప్రవచనానుసారంగానే ఇవన్నీ చేస్తున్నాను నేను, నా అంతటి నేను చేయట్లేదు. అదే చెప్పాడు యేసుప్రభు వారు. ఎందుకు నన్ను కొడుతున్నారు? ఎందుకు నన్ను కేవలము రాళ్లతో కొట్టాలని చూస్తున్నారు, హింసించాలని చూస్తున్నారు? నేను ఏ చెడ్డ మాట పలికాను? ఏ చెడ్డ కార్యాలు చేశాను? నేను చేసిన కార్యాలే నన్ను గురించి సాక్ష్యం ఇస్తున్నాయి కదా. దేవుడు నా పక్షాన ఉన్నాడు అనడానికి నేను చేస్తున్నాను ఈ కార్యాలన్నీ, నా సామర్థ్యం చేత నేను చేయట్లేదే అని యేసుప్రభు వారు చాలా స్పష్టంగా ఆనాటి కాలంలో తెలియజేసినట్లు మనం చూస్తాం. ప్రేమటువంటి దేవుని బిడ్డలు, నిజంగా లేఖన పరిశీలన చేసినట్లయితే నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడు. ఈనాడు చాలామంది సాతాను యొక్క వెలుగుదూత ఆత్మ కలిగిన వారే, లేకపోతే సాతాను వారు మనోనేత్రాల గుడ్డితనం కలిగి చేసింది ఎప్పుడు వారు గుడ్డి కలిగి గుడ్డితనం కలిగినటువంటి వారు. యేసు దేవుడు కాదని, యేసు ఒక ప్రవక్తేనని, లేకపోతే యేసు దేవుని కంటే కొంచెం తక్కువ అని, యేసు కేవలము అందరిలాగా ఒక మనిషి అని చెప్పుకునేవారు, ఆయన దైవత్వాన్ని ఒప్పుకునేవారు ఎంతమంది ఉన్నారు ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. ఏమండి, యేసుకు యేసు వంచకుడు అనేది ఆనాటి దినాల్లో అన్నారు, ఇప్పుడంటే ఏంటి? యేసు మోసగాడు అనేది ఆనాటి దినాల్లో అన్నారే. కానీ రాబోయేవాడు ఆయనే అని లేఖనాలు సాక్ష్యం ఇచ్చినాయే. రాబోయేవాడు ఆయనని, ఆయనే దేవుడని, ఆయనే సృష్టికర్త అని, ఆయన లేకుండా ఏది కలగలేదని, ఆయన ద్వారా కలిగిన సమస్తము ఆయన కొరకే నియమించబడి, జగత్తు పునాది వేయబడక ముందే క్రీస్తు ద్వారా సంఘాన్ని దేవుడు భూమి మీద స్థాపించాడని సాక్ష్యం ఇస్తున్నాయే లేఖనాలు. సంఘమే రుజువుగా ఉందే నేటి దినాల్లో. మరి అభ్యంతరపడవలసిన అవసరం ఏముంది ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా? లోకంలో ఎవరు నశించిపోవడో దేవునికి ఇష్టం లేదు, అందుకే కుమారుని పంపాడు. కానీ సాతాను యేసు వార్త ప్రకటించబడకుండా, యేసు యొక్క ప్రేమతత్వాన్ని మనుషులు గ్రహించకుండా వారిని ఏ రకంగా అభ్యంతరపరుస్తున్నావు అన్నాడు ప్రేమటువంటి దేవుడు. నా విషయమై అభ్యంతరపడిన వాడు ధన్యుడు. ఏమండి, చూసి నమ్మిన వాడి కంటే చూడక నమ్మిన వాడు ధన్యుడు అని వాక్యం చెప్తుంది. చాలామంది దేవుడు ఉన్నాడా చూపించు చూపించు. ఏమండి, దేవుడు చూపిస్తే నువ్వు నమ్మడం ఏంటి? విశ్వాసం అంటే ఏంటి? చూడని దాన్ని నమ్మినప్పుడే విశ్వాసం కదా. నువ్వు చూసి నమ్మడం వల్ల ప్రయోజనం ఏముంది? యేసు శిష్యులోనే ఒకడు ఆయన లేచాడు, ఆయన మరణించి లేచాడు, ఆయన సజీవుడయ్యాడు, సమాధానం కలుగుగాక దీవించడం మమ్మల్ని నమ్మలేదు వాడు.
ఆయన ఆ శిష్యుడు. మరి నువ్వెంత నేనెంత? కానీ చూడక నమ్మిన వారే ధన్యులని వాక్యం చెప్తుంది. ఆయన గురించి సమాచారం ఇవ్వబడుతుంది, ఆయన యొక్క ఆయన గురించి సాక్ష్యం ఇవ్వబడుతుంది. ఆయన ద్వారా స్థాపించిన సంఘము భూమి మీద విస్తరిస్తూ ఉంది. ఆయన సంఘము ద్వారా ఆయన కార్యాలు జరుగుతున్నాయి. ఆయన రాబోయేవాడవు నీవేనా అని అడిగి ఆ ప్రజలను యేసు వైపు మలచడానికి యోహాను ప్రయత్నం చేశాడు. ఇప్పుడు కూడా సేవకులు రాబోతున్నవాడు గొప్పవాడని సేవకులు ప్రకటిస్తూ ఉన్నారు. ఆయన నమ్ముకోమని ప్రకటిస్తున్నారు. ఆయన కొరకు జీవించమని ప్రకటిస్తున్నారు. ఆయనే దేవుడని ప్రకటిస్తున్నారు. యేసే దేవుడని ప్రకటించారు అపోస్తలులు. యేసే క్రీస్తు. యేసుని గురించి ఏ గ్రహింపు ఉంది నీకు? యేసుని గురించి నీ ఆలోచన ఏంటి? యేసుని గురించి తాత్పర్యం ఏంటి? యేసు ద్వారా యేసునందు విశ్వసించిన ఒక త్రాగుబోతు మారుతున్నాడు, ఒక తిరుగుబోతు మారుతున్నాడు, భయంకర మోసక మోసకరమైన వ్యక్తి మారుతున్నాడు. అనేక మంది జీవితాలు మార్చుకుంటున్నారు, అనేక మంది సత్ప్రవర్తన కలిగిన వారుగా బ్రతుకుతున్నారు. ఏ మనిషి మార్చలేడు ఒక వ్యక్తి హృదయాన్ని. యేసే మాత్రమే, యేసు ఆత్మ మాత్రమే, యేసు వాక్యం మాత్రమే, యేసు వాక్కు మాత్రమే, ఏ యేసు యొక్క దర్శనం మాత్రమే ఒక వ్యక్తిని స్వతంత్రుడిగా చేసేది కొంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. బంధకాల్లో ఉన్నవారు విడుదల పొందారండి. మనం చూసిన జాగ్రత్త వాక్యాన్ని, గుడ్డివారు చూపు పొందుచున్నారు, ఏమండి, అంగహీనులు స్వస్థ పొందుతున్నారు, బేదలకు సువార్త ప్రకటించబడుతుంది, ఏమండి, చీకట్లో ఉన్నవారు వెలుగు చూస్తున్నారు, దెయ్యముని చేత పీడించబడుచున్నారు, విడుదల పొందుతున్నారు. యేసు ప్రభు కాలంలో గెరాసేనుల దేశంలో దెయ్యం పట్టిన వాడు ఒకడు ఉన్నాడంట. వాడు సమాధిలోనే కాపురం అంటున్నాడు. వాడి చేతులకి కాళ్ళకి గొలుసులు వేశారండి. వాడు కేవలం ఎప్పుడు సమాధుల్లో ఉంటున్నాడండి. సమాధుల్లో ఎవరు ఉంటారండి? సచ్చిన వారిని సమాధుల్లో పెడతారు. బతికున్నవాడు జనసంచారంలో ఉంటాడు, స్నేహితుల మధ్య ఉంటాడు, బంధువుల మధ్య ఉంటాడు, కుటుంబ సభ్యుల మధ్య ఉంటాడు, ఏమండి. కానీ అతను సమాధిలో ఉన్నాడంటండి. అలాంటి వ్యక్తి కొరకు యేసు ఆ గ్రామం వెళ్ళాడు. ఆ గ్రామం వెళ్ళి ఆ బంధకాల నుంచి, అపవిత్రాత్మ నుంచి విడిపించాడంట. వెంటనే ఆ దురాత్మలు ఎప్పుడే తెలిపోయినాయి, వాడు వస్త్రాలు కట్టుకొని యేసు దగ్గర కూర్చుని ఆయనకి నమస్కారం చేసి అంటున్నాడంట, అయ్యా నీతో పాటు నేను కూడా వస్తాను, ఈ ఊర్లో నాకు విలువ లేదు, దెయ్యం పట్టిన అన్నారు, పిచ్చోడు అన్నారు, పనికిమాలినోడు అన్నారు, కానీ నా జీవితాన్ని నువ్వు బాగు చేస్తావు, నువ్వు ఎవరో నాకు తెలియదు, కానీ నా కోసమే వచ్చి నాకు పునర్జన్మనిచ్చావు అని చెప్పేసి మారు మనసు పొందాడంట. దేవుని సేవ చేశాడు గొప్పగా, మంచి సాక్ష్యాన్ని సంపాదించుకున్నాడు ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. ఆ ఏరియాలో గొప్ప సేవ చేశాడు ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. నువ్వు పుట్టకముందే నీ జీవితాన్ని ఎరిగినవాడు, రాబోయేవాడు ఆయనే, నీ జీవితాన్ని మార్చేవాడు ఆయనే, నీకు ప్రయోజనకరమైన స్థితికి నడిపించేవాడు ఆయనే. ఆయన విషయంలో అభ్యంతరం చెందొద్దు. నువ్వు నీ విశ్వాసాన్ని బలహీనం కావద్దు, పరిస్థితులు చూసి కృంగిపోవద్దు ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. ఆయన గురించి సాక్ష్యం ఇస్తాను. ఏ వ్యక్తి అలా స్వస్థపరిచాడు, ఏ వ్యక్తి చనిపోయిన వారిని లేపాడు, ఏ వ్యక్తి గుడ్డి వారిని విడుదలిచ్చాడు. కనుక ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దేవుని వాక్యాన్ని వింటున్న నీవు నేను ఎంతగా మనం లేఖనాలు పరిశీలించి లోతైనటువంటి అనుభవాలకు వెళ్ళవలసిన వారమై ఉన్నాం. నిజంగా ఆ వ్యక్తి ఏ రీతిగా చనిపోయే ముందు తన శిష్యులు ఏ శిష్యులుగా మార్చి ఏ రీతిగా ప్రభావితం చేశాడు, మన జీవితాల్లో కూడా యేసు రాబోయేవాడు అని సువార్త ప్రకటించాలా, యేసు ఈ లోకంలో రాబోతున్నాడని మనం తెలియచేయాలా, అనేక మంది ప్రభు కొరకు సంపాదించాలా. కనుక మరి దేవుని సన్నిధిలో మనం విశ్వాసాన్ని కట్టుకుంటూ యేసు క్రీస్తు ఎవరో తెలుసుకుంటూ మన భక్తి జీవితంలో ముందుకు సాగుదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. Praise the lord. మీ అందరికీ వందనాలు. మరి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో వీక్షిస్తున్న మీకు తెలియజేయబడుతున్న ఈ మాటలను మీరు నమ్మి విశ్వాసాలు ముందుకు సాగి ఆయన కొరకు జీవించాలని మనవి చేస్తున్న దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.